హాయ్ అండి, ఇది మన ఇంటి దగ్గర వేసిన కిచెన్ గార్డెను. అన్నీ కూడా అన్ని రకాలు వేసాము. ఆకుకూరలు, కూరగాయలు, గడ్డ జాతి, తీగ జాతి అన్నీ కూడా. చూడండి, గోరుచిక్కుడు, సిరికూర, ఇది గోరుచిక్కుడు అండి. ఇది ముల్లంగి, ఎర్ర ముల్లంగి వేసాము. ఇవి తీగ అలసంద, ఇది కూడా ముల్లంగి. ఇవి కంది, పెద్ద కంది చెట్లు అండి. ఇవి ఇంటి దగ్గర వేసుకుంటే ఒక నాలుగు చెట్లు ఉంటే మన ఇంటికి సరిపోతాయండి. ఇది చూడండి, ఇవి అలసంద, ఇవి మొక్కజొన్న. మొక్కజొన్న ఎర్ర పంట కింద వేస్తామండి. అవి వేయడం వల్ల మనకు ఎటువంటి పురుగులు, తెగుళ్ళు రాకుండా ఉంటాయి మొక్కలకి. కాబట్టి అలా వేసుకున్నాము. సిరికూరకు చూడండి ఎంత బాగా వచ్చిందో. సిరికూర ఆకుకూర పోసాము మధ్య మధ్యలో. అదో ఇవ ఇదంతా సిరికూరకేనండి, చాలా బాగుంది. చూడండి, వంగ చెట్టు, అలసంద, ఇవన్నీ చూపించాము. అదో బెండ, అన్నీ చిన్న మొలకలండి. జీవామృతం స్ప్రే చేయాలి, ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టున్నాను. ఇది నిన్న షార్ట్లో చూపించిన గురుగాకండి. చూడండి, ఇది బాగా దొరుకుతుంది. తర్వాత ఇది చెరుకు, తినే చెరుకు అండి. ఒక నాలుగు చెరుకు పిచ్చులు తెచ్చేసినాను. ఇది కూడా బాగా వచ్చింది. దీంట్లో మధ్యలో ఆకుకూర ఉంది చూడండి. ధనియాలు వేసాను, ధనియాలు కూడా మొలక వస్తూ ఉంది. ఇది కోడి జుట్టాకు అంటాము. ఇది కూడా మనం పప్పులో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదంతా ప్రకృతి ఇచ్చిన ఆకుకూరలు. అట్లా ఇంకా జామ చెట్లు ఉన్నాయి. జామ చెట్లు చూడండి, ఇవి పడి మలిసిన చెట్లేనండి ఇవి. గురుగాకు చాలా మందికి తెలియదండి. చూడు, మన కిచెన్ గార్డెన్లో చాలా ఉంది గురుగాకు. దీన్ని పచ్చి శనగ్గింజలు వేసుకొని పులగూర చేస్తే చాలా బాగుంటుందండి. ఇది చూడండి, ఇదంతా గురుగాకే మన కిచెన్ గార్డెన్లో కిచెన్ గార్డెన్లో ఉంది. ఇది ఇలా కోసుకుంటుంటే మళ్ళీ ఇగుర్లు వస్తాయండి. ఇగుర్లు వచ్చి చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇది గురుగాకే. ఇదంతా ఇలా ఉంది మన కిచెన్ గార్డెన్లో. చూడండి, ఇదంతా గురుగాకే. అదో మన ఇంటి దగ్గర చాలా ఉందండి గురుగాకు. చాలామంది వచ్చి కోసుకొని పోతూ ఉంటారు మన ఇంటి దగ్గర. చూడండి, జామ చెట్లు అండి. జామ చెట్లు కూడా బాగా హెల్తీగా పెరిగినాయి. చాలా చెట్లు ఉన్నాయి మన దగ్గర. ఆవాల మొక్క, ఇది పచ్చిమిర్చి చెట్టు బాగా కాస్తుంది. ఇది లాస్ట్ ఇయర్ మొక్క, మళ్ళీ ఈ సంవత్సరం పిందెలు కాయలు ఇలా వచ్చినాయండి. చాలా బాగుంది. సీతాఫలం చెట్టు, అది కూడా ఇంటి దగ్గర వచ్చిందే, అది మనం పెట్టిందేం కాదు. సపోటా చెట్టు అండి, ప్రతి సంవత్సరం కూడా రెండు కాతలు కాస్తుంది. చాలా బాగా కాస్తుంది మన చెట్టు. ఇదిగోండి, ఇప్పుడంతా పిందెలు, ఇంకా వెళ్ళాలి, అంతా చిగుర్లు పిందెలు అలా ఉన్నాయి. ఇంకా కొన్ని రోజులు పోతే బాగా వస్తాయి. చెట్టు నిండుకున్నాయండి కాయలు. దీనికి మనం ఏమీ పెస్టిసైడ్స్ ఏమి యూజ్ చేయము. జీవామృతం మాత్రం మొదల్లో పోస్తాను, అట్లే ఒకసారి స్ప్రే చేస్తాను, అంతేనండి. చాలా బాగా వస్తుంది. చెట్టు చాలా పెద్దదైపోయింది, మన కాయలు చాలా కాస్తాయి. ఇదండి. అట్లే అవిసె మొక్క, అవిసె చెట్లు కూడా మన ఇంటి దగ్గర నాలుగైదు చెట్లు ఉన్నాయి. వాటి ఆకు తాలింపు చేసుకుందంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా నిమ్మ చెట్టు అండి, ఇది నిమ్మ చెట్టు కూడా ఉంది. అట్లే మునగ చెట్టు, ఇవన్నీ కూడా మన ఇంటి దగ్గర పెరటి తోటలో ఉన్నాయి. మన ఇంటికి కావాల్సిన అన్నీ కూడా ఇంటి దగ్గరే వేసుకున్నాను. అరటి మొక్కలు కూడా ఉన్నాయి చూడండి. అరటి చెట్లు కూడా ఉన్నాయి, నాలుగైదు మొక్కలు. ముందు చాలా ఉండేవి, ఇల్లు కట్టినప్పుడు అన్నీ తీసేసినాము. ఇప్పుడు మళ్ళీ వాటంతట అవే వచ్చినాయండి అవి. కానగ చెట్టు కూడా ఉంది మన ఇంటి దగ్గరే. ఇదండి, గాలి ప్రకృతి చాలా బాగుంటుంది. పొలాల మధ్యలో ఉంటుంది మన ఇల్లు. చూడండి, ఇదంతా మన పొలము, కానగ చెట్టు. ఇదండి మన ఇంటి చుట్టూ పరిసరాలు. ఇవన్నీ అన్ని మొక్కలు ఉన్నాయి. ఇదండి కొబ్బరి చెట్లు, రెండు కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి మన ఇంటి దగ్గరే. ఇదంతా కిచెన్ గార్డెను. మళ్ళీ ఇది కూడా క్లీన్ చేసి పెట్టాను, ఆకుకూరలు ఏమైనా వేద్దామని. వంకాయ నారు పోసి పెట్టానండి, ఇది కూడా నాటాలి. ఇంకొంచెం పొడవు పెరిగితే వేద్దామని ఉన్నాను. ఇది మన కిచెన్ గార్డెన్ యొక్క విశేషాలు. Thank you.